జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి కుమార్ రాజా శ్రీకాకుళం జిల్లా లావేరు మండల పాఠశాల స్థాయి నుంచే విద్యార్థులు వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించుకోవాలని జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి కె కుమార్ రాజా అన్నారు. యాభై నాలుగవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు సందర్భంగా లావేరు శాఖ గ్రంథాలయం ఆకస్మికంగా సందర్శించి విద్యార్థులతో ఆయన మాట్లాడారు. విద్యార్థులు చిన్నప్పటి నుంచే ఉన్నత వ్యక్తిత్వాన్ని అలవరుచుకోవాలని అన్నారు.
ఎలా ఉండాలనే నడవడిక నేర్చుకుని మన నాగరికత విలసిల్లుతూ వచ్చింది. ఈ సెల్ ఫోన్ ఉంది కదా, ఇప్పుడు మాట్లాడతాం. ఇదివరకు ఒకరికి ఫోన్ చేయాలంటే ఒక రోజంతా పట్టేది. ఎక్కడ విజయవాడలో ఒకరు ఉందనుకో, వాళ్ళకి మన టెలిఫోన్ ఆఫీసులు ఉంటాయి మండల హెడ్ క్వార్టర్లోనో జిల్లాలో నాలుగు నాలుగు చోట. వాళ్ళకి ఫోన్ చేసి మేము పలానా వాళ్ళతో మాట్లాడుతున్నామని చెప్తే వాళ్ళకి ఒక గంట తర్వాత ఫోన్ చేసి మనకి వాళ్ళతో మాట్లాడొచ్చని మనకి ట్రంకాలు అనేవి ఉండేదన్నమాట. అది చెప్తే అది గంట తర్వాత మనకు పిలిస్తే వాళ్ళు రెండు గంటలు మూడు గంటలు రెండు నిమిషాలు మూడు నిమిషాలు మాట్లాడడానికి అవకాశం ఉండేది.